శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ ప్రేక్షకులు అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి పుష్పాలతో పూజ చేయాలి. ఎలాంటి నైవేద్యం సమర్పిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని నీలం రంగు పుష్పాలతో పూజిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కృష్ణుడికి చాలా సమయం కాబట్టి తులసీదళాలతో విష్ణువును పూజించి ఆయన సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా కృష్ణునికి నైవేద్యంగా సమర్పించి కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే కృష్ణుని పూజిస్తే కృష్ణాష్టమి రోజు ఒక రకం ప్రయోజనం చేకూరుతుంది. కృష్ణాష్టమి కృష్ణుని పూజించినట్లయితే ఉద్యోగాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. సంపంగి పూలతో కృష్ణుడు కృష్ణాష్టమి రోజు పూజిస్తే శత్రుభయం వంటి తొలగిపోతుంది శత్రువులను. అలాగే పారిజాత పుష్పాలతో కృష్ణాష్టమి రోజు కృష్ణుని పూజిస్తే జాతకం 12 రకాలైన కాలసర్ప దోషాలు అన్ని తొలగిపోతాయి, చేసుకోవచ్చు. అలాగే కృష్ణాష్టమి రోజు కృష్ణుని మల్లెపూలతో పూజించినట్లయితే ఆరోగ్య సమస్యలు, మానసిక అనారోగ్య సమస్యలు పోతాయి. గన్నేరు పూలతో కృష్ణుని పూజిస్తే కవులకు కవిత్వం పెరుగుతుంది. తుమ్మిపూలతో పట్ల భక్తి పెరుగుతుంది. నందివర్ధనం పూలతో కృష్ణుని పూజిస్తే సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. పూజిస్తే అన్ని అనారోగ్యాలు జరిగి పై ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. పొద్దుతిరుగుడు కృష్ణ దయ్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా శ్రీ కృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుని ఒక్కొక్క రకం పుష్పాలతో పూజిస్తే ఒక్కొక్క రకమైన ఎటువంటి ప్రయోజనం తల్లి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడటానికి పూజలు ఎలా చేయాలి, పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటో, ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, దీపారాధన చేయాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా?